ఎందరో మహానుభావులు, అందరికీ వందనాలు. ఈరోజు మీతో ఒక్క క్షణం అనే మన ఈ ఛానల్లో తెలుగు గురించి మరికొన్ని విషయాలను తెలుసుకుందాం. మంచి మనసెదురైన మాలలిచ్చెడివాడు, బాయి బాయి అన్న చేయి కలిపెడివాడు, చిక్కలెరిగని వాడు, చింతన పసివాడు, ఎవడయ్యా వాడు, ఇంకెవడయ్యా మన తెలుగువాడు. తెలుగువాడు అనగానే జ్ఞానపీఠ అవార్డు గ్రహీత డాక్టర్ సి నారాయణ రెడ్డి గారి గేయాలు మనకి గుర్తు రాక మానవు. భారతదేశంలోని పౌరులలో తెలుగువారికి కొన్ని ప్రత్యేకతలు ఉన్నాయి. ఆత్మాభిమానాన్ని కాపాడుకోవడంలో తెలుగువారు చాలా గొప్పవారు. గ్రామీణ వ్యవస్థ తెలుగునాట బలంగా ఏర్పడడానికి కారణం తెలుగువారి యొక్క ఔన్నత్యమే కారణం. మరిన్ని విషయాలు తెలుసుకోవడానికి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.